హలో అండి, welcome to Jahnavi Vantalu. ఈరోజు మన ఛానల్లో ఇన్స్టెంట్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపిస్తానండి. ఇది బ్రేక్ఫాస్ట్లోనే కాకుండా నైట్ డిన్నర్లో కూడా తినొచ్చు. ఎలా తిన్నా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ. మీ దగ్గర పిండి ఏమి నానబెట్టుకోలేనప్పుడు ఇన్స్టెంట్గా ఇలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. దానికోసం ముందుగా 2 టమాటాలని కొంచెం ఇలా లైట్గా ఉడకపెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని చల్లారిన తర్వాత ఇలా పొట్టు తీసేసుకోవాలి. పొట్టు తీసేసుకుని కొంచెం సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న టమాటాలని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీనిలో టేస్ట్కి సరిపడగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుని బాగా మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక వెడల్పుగా ఉన్న బౌల్ తీసుకుని దానిలో 2 కప్పుల వరకు గోధుమ పిండి వేసుకోవాలి. మనం పెద్దవి 2 టమాటాలు తీసుకున్నాం కాబట్టి 2 కప్పుల గోధుమ పిండి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం చేసుకున్న టమాటా పేస్ట్ వేసేసుకోవాలి. అలానే ఒక చెంచా వాము కూడా వేసుకోవాలి. వేసుకుని కలిసేటట్లు మిక్స్ అయ్యేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి ఇదంతా మిక్స్ అయిన తర్వాత వాటర్ చూసుకుని కొంచెం పోసుకుని మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక 2 చెంచాలు ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేసుకోవడం వల్ల చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిని మొత్తం చపాతీ పిండిలాగా బాగా కలుపుకుని ఒక 15 నిమిషాల పాటు నాననివ్వాలి పిండిని. ఇలా పిండి 10-15 నిమిషాలు బాగా నానిన తర్వాత మీరు నార్మల్గా చపాతీ ఎంతైతే తీసుకుంటారో అంతే పిండి ముద్దలుగా డివైడ్ చేసుకోవాలి. ఇలా పిండి ముద్ద తీసుకుని చపాతీ పీట మీద తీసుకుని ఇలా కొంచెం పొడి పిండి చల్లుకుంటూ చపాతీలాగా చేసుకోవాలి. ఇలా పైనుంచి పొడిపిండి చల్లుకుంటూ మీకు ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా చపాతీని చేసుకోవాలి. మనం రెగ్యులర్గా చపాతీ ఎంతైతే మందంతో చేసుకుంటామో అలాగే చేసుకోవాలి. ఇలా బాగా మంచిగా చేసుకున్న తర్వాత ఇలా చపాతీ రెడీ చేసుకుని ఇప్పుడు చాకుతో ఇలా కొంచెం ఘాటు పెట్టుకోవాలి. చూసారు కదా నేను ఎలా మార్క్ చేస్తున్నానో అలాగా కొంచెం ఆ సైడు ఈ సైడు కొంచెం వదిలేసి మధ్యలో గ్యాప్ ఇలా నాట్లు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత పైనుంచి కొంచెం ఒక చెంచా ఆయిల్ వేసుకోవాలి. వేసుకుని చపాతీ మొత్తం స్ప్రెడ్ చేసుకుని పైనుంచి కొద్దిగా పొడిపిండి చల్లుకోవాలి. ఇలా చల్లుకుంటే మనం చేసిన చపాతీ పొరల పొరలుగా బాగా వస్తుంది. ఇలా పొడిపిండి చల్లుకున్న తర్వాత మనం మొదటగా నాటు పెట్టిన ఈ చపాతీని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత రెండో సైడ్ కూడా ఇలా మనం పాకెట్ మాదిరిగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు 2 సైడ్స్ కూడా ఇట్లా కవర్ చేసుకోవాలి. ఇలా చేసుకుని మళ్ళీ పైనుంచి కొంచెం పొడిపిండి చల్లుకుని కొంచెం పలుచగా ఒత్తుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల చపాతీ బాగా పొరలు పొరలుగా వస్తుంది. మీకు ఇలా చేయడం కష్టమైతే మీరు మామూలుగా పరోటాకి ఎలా చేసుకుంటారో అలాగే చపాతీ మొత్తం ఘాట్లు పెట్టైనా మళ్ళీ రోల్ చేసుకోవచ్చు.
ఇలా వీలైనంత పలుచగా చపాతీని ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకుని చపాతీలన్నీ ఇలానే రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా పలుచగా చేసుకుని రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక వెడల్పుగా ఉన్న ప్లేట్ తీసుకుని దానిలో ఒక అర చెంచా సాల్ట్, అర చెంచా కారం వేసుకోవాలి. అలానే ఒక పావు చెంచా మసాలా పొడి వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత 3 ఎగ్స్ బ్రేక్ చేసి వేసుకోవాలి. మనం తీసుకున్న 2 కప్పుల గోధుమ పిండికి ఒక 5-6 వరకు చపాతీలు అవుతాయి. దానికైతే 3-4 ఎగ్స్ అయితే సరిపోతాయి. ఇలా ఎగ్స్ మొత్తం వేసుకుని వీటిని మిక్స్ అయ్యేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. అవసరమైతే కొంచెం ఒక చెంచా వాటర్ వేసుకుని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలంటే ముందే ఎగ్స్ బ్రేక్ చేసుకుని పైనుంచి సాల్ట్ మసాలా వేసుకోవచ్చు. కాకపోతే అలా అయితే ఉండలు కడుతుందని నేను ముందే కొంచెం వాటర్లో మిక్స్ చేసి తర్వాత ఎగ్స్ బ్రేక్ చేసి వేసాను. తర్వాత పైనుంచి బాగా సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. వేసుకుని ఇవన్నీ ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఫోర్క్తో అయితే బాగా మిక్స్ అయితే మనం ఎంతసేపు బాగా మిక్స్ చేసుకుంటే అంత బాగా చపాతీలు పొంగుతూ వస్తాయి కాబట్టి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇలా వెడల్పుగా ఉన్న కడాయి కానీ లేకపోతే దోశ పెనం కానీ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక చెంచా ఆయిల్, ఒక చెంచా నెయ్యి వేసుకుని బాగా వేడవనివ్వాలి. ఈ లోపుగా మనం చపాతీ తీసుకుని ఇలా ఎగ్ మిశ్రమంలో రెండు వైపులు బాగా డిప్ చేసుకోవాలి. ఇలా బాగా డిప్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే హీట్ చేసుకున్న పెనంలో ఈ చపాతీని వేసుకోవాలి. వేసుకుని పైన కొత్తిమీర కొంచెం అంటుకోలేదు కాబట్టి కొంచెం పైనుంచి మనం ఎగ్ మిశ్రమంలో ఉన్న కొత్తిమీర తీసుకుని కొంచెం వేసుకోవాలి. వేసుకుని ఈ చపాతీని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కాలనివ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, గుర్తుపెట్టుకోండి. లో ఫ్లేమ్లో కానీ లేకపోతే మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకుంటే చపాతీ లోపల వరకు బాగా వేగుతుంది. లేకపోతే పైన ఎగ్ మాడిపోతుంది, లోపల చపాతీ పచ్చిగా ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వేయించుకోవాలి. మీరు కనుక బాగా ఆయిల్ ఎక్కువ వేసుకుంటే బన్లాగా పొంగుతుంది. మనం 2 చెంచాలే వేసాం కాబట్టి కొంచెం తక్కువ పొంగుతుంది. మీకు బాగా పొంగాలనుకుంటే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా 2 సైడ్స్ బాగా ఒత్తుకుంటూ కాల్చుకుంటే బాగా పొంగుతుంది, లోపల వరకు కూడా బాగా కుక్ అవుతుంది. ఈ చపాతీ కాలడానికి అయితే ఎక్కువ టైం ఏమీ పట్టదండి. 4 నుంచి 5 నిమిషాల్లోనే బాగా నీట్గా కాలుతుంది. ఇలా కాలిన తర్వాత ఈ చపాతీని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలానే మనం చేసుకున్న చపాతీలన్నీ కూడా కాల్చుకోవాలి. వీటికి మనం వేరేగా చట్నీ కూడా ఏం అవసరం లేదు. ఇలా డైరెక్ట్గా తినేసినా చాలా బాగుంటాయి. లేకపోతే మీకు నచ్చిన సాస్తో కూడా తినొచ్చు. ఎలా తిన్నా చాలా సూపర్గా ఉంటాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇవి అయితే పొద్దున చేసుకున్న సాయంత్రానికి కూడా అంతే టేస్టీగా, మెత్తగా, సాఫ్ట్గా ఉంటాయి. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే అందరూ తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. And thanks for watching.